నమస్తే, IND news కు స్వాగతం. చందుర్తి మండల కేంద్రంలో బీజేపీ శ్రేణుల ఆధ్వర్యంలో జిల్లా ప్రధాన కార్యదర్శిగా సిరికొండ శ్రీనివాస్ నియామకం పట్ల బస్టాండ్ ఆవరణలో టపాసులు పేల్చి సంబరాలు నిర్వహించారు. ఈ సందర్భంగా బీజేపీ శ్రేణులు ఆయనను శాలువాతో సన్మానించారు. తమ మండలానికి చెందిన సిరికొండ శ్రీనివాస్ సేవలను గుర్తించి ఉన్నతమైన పదవి ఇవ్వడంపై సంతోషం వ్యక్తం చేశారు. భవిష్యత్తులో ఆయన మరిన్ని ఉన్నత పదవులను అందుకోవాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో చందుర్తి మండల బీజేపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
గారి నాయకత్వం, నడ్డా గారి నాయకత్వం, రామచంద్రరావు గారి నాయకత్వం, గోపన్న నాయకత్వం, రామన్న నాయకత్వం.
భారతీయ జనతా పార్టీ రాజన్న సిరిసిల్ల జిల్లా ప్రధాన కార్యదర్శిగా నియమితులైనటువంటి చందుర్తి వాస్తవ్యులు సిరికొండ శ్రీనివాస్ గారికి మరి భారతీయ జనతా పార్టీ చందుర్తి మండల కుటుంబ పక్షాన నేటి రోజున చందుర్తి మండల కేంద్రంలో మరి కార్యకర్తలందరి సమక్షంలో ఘనంగా సన్మానించుకోవడం జరిగింది. మరి ఇలాంటి మరిన్ని ఉన్నత పదవులు పార్టీలో చేపట్టి మరి ప్రజాప్రతినిధిగా మరి అన్ని రకాలుగా కార్యకర్తలందరికీ అందుబాటులో ఉండాలని ఈ సందర్భంగా ఆశిస్తున్నాం.
శ్రీరామ్, భారత్ మాతాకి జై. రాజన్న సిరిసిల్ల జిల్లా నూతన నూతనంగా బాడీ ఎన్నుకోబడ్డది. అయితే మాజీ తాజా ప్రజాప్రతినిధిగా సిరికొండ సీనన్న గారు సర్పంచ్గా అండ్ పార్టీలో ఎంతో కీలకంగా పనిచేస్తూ ఈరోజు రాజన్న సిరిసిల్లాకు ప్రధాన కార్యదర్శిగా నియమించబడడం చందుర్తి భారతీయ జనతా పార్టీ పక్షాన కుటుంబ సభ్యులుగా మేమందరం వచ్చి అన్నకు హార్దిక శుభాకాంక్షలు తెలియజేస్తూ, అలాగే అన్న కార్యకర్తలకు అందుబాటులో ఉంటూ ఎన్నో సేవా కార్యక్రమాలు చేయడం జరిగింది. ఇంకా ముందు ముందు అలాగే ఇంకా ఉన్నత శిఖరాలకు ఎదగాలని చందుర్తి భారతీయ జనతా పార్టీ పక్షాన మేమందరం కోరుకుంటున్నాం. జై శ్రీరామ్.
రాజన్న సిరిసిల్ల జిల్లా జిల్లా బాడీలో మా చందుర్తి మండల వాస్తవ్యులు సిరికొండ శ్రీనివాస్ గారు జిల్లా బాడీలో ఎన్నుకోవడం మా చందుర్తి మండలానికి ఎంతో గర్వకారణంగా ఉంది. ఇంతకుముందు కూడా జిల్లా బాడీలో ఎన్నికయ్యారు. మళ్ళీ అవకాశం ఇచ్చి మళ్ళీ ఛాన్స్ ఇచ్చినందుకు మా చందుర్తి బాడీ తరఫున మేము ఎంతో సంతోషాన్ని వ్యక్తపరుస్తూ ఈరోజు చందుర్తి మండల బాడీ తరఫున మరి సన్మానించి శుభ ఆర్థిక శుభాకాంక్షలు తెలుపుతూ సర్వ కప్పి సన్మానం చేయడం జరిగింది. సీనన్న గత కొన్ని సంవత్సరాల నుంచి కూడా పార్టీ మండల బాడీకి అను అందుబాటులో ఉంటూ ఎవరికి ఆపద వచ్చినా అను సహకరిస్తూ ఉన్నారు. ఇకపై కూడా వారు ఏ స్థితిలో ఉన్నా, ఎంత పెద్ద స్థాయికి వెళ్ళినా మా పుట్టిన ఊరును ఉన్న కార్యకర్తలను మర్చిపోకుండా అందరికీ అందుబాటులో ఉంటారని ఆశిస్తూ మరొకసారి కంగ్రాచులేషన్ సీనన్న.
సిరిసిల్ల భారతీయ జనతా పార్టీ జిల్లా కమిటీలో నాకు జనరల్ సెక్రటరీలాగా స్థానం కల్పించినందుకు మన కేంద్ర మంత్రి హోం హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ గారికి, అలాగే మన జిల్లా అధ్యక్షులు గోపి గారికి, అలాగే మన VEMULAWADA ఇన్ఛార్జి వికాస్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, గత ముందు బాడీలో కూడా వైస్ ప్రెసిడెంట్గా నాకు అవకాశం ఇచ్చిన ప్రతాప్ రామకృష్ణ గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, మున్ముందు కూడా రా మన రాష్ట్ర పార్టీ జిల్లా పార్టీ ఆదేశాల మేరకు భారతీయ జనతా పార్టీ ఈ నాకు ఈ బాధ్యతను అప్పజెప్పినందుకు దీన్ని తూచా తప్పకుండా పార్టీ కోసం నిరంతరం కృషి చేస్తూ, అలాగే మా చందుర్తి మండల కార్యకర్తలందరినీ కాపాడుకుంటూ, అలాగే జిల్లాలో కూడా నా వంతు కృషి చేస్తూ పార్టీ బలోపేతానికి, పార్టీ అభివృద్ధికి, పార్టీని అధికారంలో తీసుకురావడానికి స్థానిక సంస్థల్లో కానీ నా వంతు కృషి చేస్తానని, ఈ బాధ్యతను నిర్వర్తిస్తానని తెలియజేస్తూ, నాకు సహకరించిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే కార్యకర్తలకు, మాతోటి మండల శాఖ పాత కొత్త బాడీ కార్యకర్తలందరికీ మరోమారు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
కోడిమాల్య మండల కేంద్రంలో ఆదివారం రోజున వినాయక నవరాత్రి ఉత్సవాలకు సంబంధించి అవగాహన కార్యక్రమం సూచనలు ఇవ్వడానికి మాల్యాల ఎస్ఐ రవి, కోడిమాల్య ఎస్ఐ సందీప్ కుమార్ ఏర్పాటు చేసిన మున్నూరు కాపు సంఘ ఫంక్షన్ హాల్ హాజరు. ఆయన అనంతరం తాను మాట్లాడుతూ సమస్త కోడిమాల్య మండలంలో ప్రతి ఒక్క వినాయక మండపం వాళ్ళు ఆన్లైన్ లో నమోదు చేసుకోవాలని, వినాయక నవరాత్రి నిర్వాహకుల మండపం ఇద్దరు ఆర్గనైజర్ల పేరు నమోదు చేసుకోవాలని, మండపంలో ఎప్పుడూ ఇద్దరు ముగ్గురు ఉండాలని, రాత్రిపూట యానిమల్స్ వచ్చే అవకాశం ఉందని, ముఖ్యంగా డీజిల్ వాడొద్దని, వినాయకుని షెడ్లు వేసేటప్పుడు కానీ వినాయకుని తీసుకు తెచ్చేటప్పుడు కానీ కరెంటు వైర్లు చూసుకోవాలని, ఎక్కడైనా గుంతలు ఉన్నట్లయితే వాటిని పూర్తి చేయాలని పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు సూచించారు. కరెంటు డిపార్ట్మెంట్ ఏఈ రఘునాథ్ మాట్లాడుతూ వినాయక మండపాల వైర్ల కింద వేసుకోవద్దని, కరెంటు వైర్లకు మాకు ఇన్ఫర్మేషన్ అట్లు ఇచ్చినట్లయితే సర్వీస్ వైర్ స్తంభం దగ్గర మీద చుట్టిస్తామని, అగమయాత్ర చేసే వాళ్ళు ముందే చెప్తే ఆ యాత్రతో ఒక కరెంట్ ఎంప్లాయ్ ఉంచుతామని తెలిపారు. ఈ కార్యక్రమంలో పోలీసు సిబ్బంది, కరెంట్ డిపార్ట్మెంట్ సిబ్బంది, వివిధ గ్రామాల నుంచి వచ్చిన వినాయక మండపాల ఆర్గనైజర్లు తగు జాగ్రత్తలు, తగు సలహాలు, తగు సూచనలు విన్నారు.
అందరు కూర్చోండి. గురించి వివరిస్తారు. ముందుగా మా ఆహ్వానాన్ని మన్నించి ఇక్కడ మీకు మెయిన్గా మనకు డిస్టర్బెన్స్ అయ్యేదే కరెంట్ లైన్ దగ్గర. దానికి సంబంధించిన ఇన్స్ట్రక్షన్స్ మన గౌరవ ఏఈ కొడిమేల గారు మీకు మీకు చెప్తారు. ఆ తర్వాత సిఐ సార్ వచ్చినాక మాట్లాడతారు. ఆ లోపు మీ సమయాన్ని వృధా చేయడం ఇష్టం లేక ఏఈ గారిని తీసుకోవాల్సిన తగు జాగ్రత్తల గురించి తెల్ తెలుపవలసిందిగా కోరుతున్నాను.
ఎంతో సంతోషంగా చేసుకుంటాము. ఈ సంతోషం మంచిగా ఉండాలంటే కొంచెం విద్యుత్తుని చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ మధ్యలో మనం ఒక గత రెండు నెలల నుంచి చూస్తున్నాము, మన కోరుట్లలో కానీ hyderabad లో కానీ ఈ మన ఊరేగింపులో రెండు మూడు పెద్ద యాక్సిడెంట్లు అయినాయి. వాటి వల్ల ప్రాణ నష్టం కూడా జరిగింది. అందుగురించే మా డిపార్ట్మెంట్ గురించి మేము తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి కొద్దిగా చెప్పడానికి వచ్చాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఏంటంటే ఈ వినాయక మండపాలు లైన్ల కింద వేయకండి, కొంచెం పక్కకు కానీ. ఇక్కడ నిన్న కొంతమంది ఏం చేశారంటే కరెక్ట్ లెవెన్ కేవీ లైన్ కిందనే పెద్ద ఐరన్ పైపులు పెట్టి మండపం వేశారు. అది ఒక మనకు ఒక వన్ మీటర్ నుంచి కూడా మనకి ఇండక్షన్ వస్తుంది. అంటే వన్ మీటర్ తాకకుండా కూడా మనకు షాకు తగిలే ప్రమాదం ఉంటుంది. కాబట్టి లైన్ల కింద మనం మండపాలు వేయకండి. అదేవిధంగా మీకు కావాల్సిన విద్యుత్తును మేమే ఇస్తాం. మా లైన్ మెన్ కానీ లేకుంటే లోకల్ చేద్దాం చెప్తే మంచి సర్వీస్ వైర్ తీసుకొచ్చుకుంటే లైన్ పైన చుట్టేస్తాం మేమే గట్టిగా. అందుకంటే లూజ్ లైన్ ఉండటం వల్ల మనకు షాక్ వచ్చే తర్వాత మీ ఆంప్లిఫైర్లు ఖరాబ్ అవుతాయి, ఆ లైట్లు కూడా ఖరాబ్ అవుతాయి. మేమే చెప్తే మేము సర్వీస్ వైరు పైన చుట్టేస్తాం. అదేవిధంగా లాస్ట్ రోజు నిమజ్జనం రోజు కానీ ఆగమనం రోజు కానీ వచ్చేటప్పుడు మాకు ఇన్ఫార్మ్ చేస్తే మీ వెంబడి మా సిబ్బంది ఎవరో ఒకరు ఉంటారు. అంటే ఆ లైన్ ఎట్లాంటి లైను, పెద్ద లైనా, థర్టీ కేవీ లైనా, లెవెన్ కేవీ లైనా.
ఎంట్రీ చేసుకోవాలి. దీనివల్ల మెయిన్గా మాకు తెలిసేది ఏంటంటే మన మండలంలో ఎన్ని విగ్రహాలు ఉన్నాయి, అది ఏ రోజు నిమజ్జనం అవుతుంది, దాని యొక్క ఆర్గనైజర్స్ ఎవరు, ఈ యొక్క విషయం మేము తెలుసుకోవడానికే మీతో ఆన్లైన్ చేపిస్తున్నాం. మళ్ళీ డైలీ కూడా మీ వినాయకుడు మాకు ఆన్లైన్ అయితే డైలీ మాకు చెకింగ్ వస్తూ ఉంటుంది. మేము నైట్ టైంలో మీరు పడుకున్నప్పుడు వినాయక మండపం దగ్గరికి వచ్చి మేము ఆన్లైన్లో చెక్ చేస్తాం. ఎందుకంటే ఈ మనకు తెలుసు ఇది చాలా మన తెలంగాణలోనే కావచ్చు, ఇండియాలోనే కావచ్చు చాలా ముఖ్యమైన పండుగ. ఇంత పెద్ద పండుగ ఎన్ని రోజులు జరిగే పండుగ వేరే ఏది లేకపోవచ్చు. ఇందులో ముఖ్యంగా యూత్ ప్రధానంగా భాగస్వామ్యం అవుతారు. మీరు పడుకున్న టైంలో ఏంటంటే ఎవరైనా వచ్చి వేరే వాళ్ళు వచ్చి ఆ లడ్డును లేదంటే దేనన్నా డిస్టర్బ్ చేసే అవకాశం ఉంది. ఆడ ఉండిని ఎత్తుకపోయే సంఘటనలు కూడా జరుగుతాయి. సో ఖచ్చితంగా వినాయక మండపం దగ్గర డైలీ ఒక ముగ్గురు నలుగురు కంపల్సరీ పడుకోవాలి. ఏ వేరే వాళ్ళు ఎవరైనా వస్తున్నారా, మన వినాయకుని దగ్గరికి వచ్చి ఏమైనా డిస్టర్బ్ చేస్తున్నారా, అవన్నీ మీరు చెక్ చేసుకుంటూ ఉండాలి. ప్లస్ ఈ దొంగతనాలు లాంటివి ఏమీ జరగకుండా చూసుకోవాల్సిన బాధ్యత ఫస్ట్ మీది, ఆ తర్వాత మాది. మండపం దగ్గర మీరు కంపల్సరీ ఉండాలి. ఎందుకంటే నూట ముప్పై నూట నలభై మండపాలు అవుతాయి మన కొడిమ్యాల మండలంలో. కానీ మేము నూట ముప్పై మంది లేము, నూట నలభై మంది లేము. కనీసం తిప్పి తిప్పి కొడితే ఇప్పుడు గణేష్ నిమజ్జనం అయ్యే రోజులు మీకు ముగ్గురు నలుగురు కంటే ఎక్కువ కనిపించారు కానిస్టేబుల్. సో మీరే జాగ్రత్త చూసుకోవాలి. ఈ ఆగమనం టైంలో ఇప్పుడు మనకు మెయిన్గా ఈ అంగడి బజార్ ఏరియాలో కొంచెం వైర్లు అనేటివి కిందికి ఉంటాయి.
సో మేమందరం కూడా ఆలోచించేది మీ యొక్క సేఫ్టీ గురించే. దేవుణ్ణి ఎక్కడైనా పెట్టి అంటే ఆరాధించవచ్చు, కానీ ఇప్పుడు మళ్ళీ దానిలో మీ ఆ పొజిషన్ టైంలో మీకు ఎవరికైనా ఏమైనా అయినా కూడా ఆ యొక్క భర్తీని ఎవరు పూరించలేరు. ముఖ్యంగా మీ ఫ్యామిలీకి ఏముంది, మీరు జనరల్గా ఎవరైనా ఒక్కరోజు వచ్చి అయ్యో పాపం ఇట్లయినా అంటారు, కానీ తెల్లారు ఎవరు రారు అయ్యో పాపం అన్నాడు. సో మీ ఫ్యామిలీ అనేది మీకు ఏమైనా అయితే మోస్ట్ ఎఫెక్టెడ్ కాబట్టి ఫస్ట్ మీ ఫ్యామిలీ గురించి ఆలోచించండి. వినాయక చవితి టైంలో మీరు అన్ని జాగ్రత్తలు తీసుకుంటూ ఎంజాయ్ చేయండి, యాజ్ వెల్ యాజ్ జాగ్రత్తలు కూడా తీసుకోండి. నిమజ్జన టైంలో కూడా మేము ఎవరం ఉండం ఫోర్సు. ఇప్పుడు సపోజ్ చెప్తున్నా, ఒక కుటుంబంలో ఒక పెద్ద ఉంటాడు, నాన్న ఉంటాడు. నాన్న ఉన్నప్పుడు ఆ కొడుకు అంత వెయిట్ పడదు, పని చేసిన వాళ్ళకు వెయిట్ ఏం పడదు. ఏదైనా ఉంటే మా నాన్న చూసుకుంటారులే అది ఇది అనుకుంటారు. ఇప్పుడు నిమజ్జన టైంలో కూడా అంతే, మేము ఉన్నామనుకో ఏదైనా చిన్న గొడవ అయినా కానీ మేము వచ్చి ఆపగలుగుతాం, నేను చూసుకోగలుగుతా, ఏదైనా చిన్నదైనా కూడా వాళ్ళకు వీళ్ళకు సర్ది చెప్పి పంపగలుగుతా. కాకపోతే ఈసారి నిమజ్జనం టైంలో దాదాపు నైంటీ నైన్ పర్సెంట్ ఇక్కడ నేను ఉండను. సో నేను లేనప్పుడు మీరే ఎక్కువ కేర్ తీసుకోవాలి. ఏమైనా అయినప్పుడు కూడా మేనేజ్ చేయడానికి నేను ఉండ. అప్పుడు తెల్లారి అది ఇంకా ఎక్కువ అవుతుంది, గొడవ గొడవ ఎక్కువ అవుతుంది, అది కేసు వరకు దారి తీస్తుంది. నెక్స్ట్ వినాయక చవితి వచ్చినా ఆ కేసు వదలదు, ఇంకో పది వినాయక చవితి వచ్చినా మీరు కోర్టు చుట్టూ అటు చుట్టూ తిరగాల్సి వస్తుంది.
ఎప్పుడైతే మండపాన్ని ప్రతిష్ఠించాలని, గణేష్ విగ్రహాన్ని పెట్టాలని నిర్ణయించుకుంటారో, ఆ నిర్ణయించుకున్నప్పుడు మీ కమిటీ మెంబర్స్ అందరితోటి ఒకటి ప్రతిజ్ఞ చేసుకోండి. ఎటువంటి విఘ్నాలు లేకుండా, ఎటువంటి ఇబ్బందులు లేకుండా ప్రశాంతంగా అయిపోవాలని. దాంట్లో మీరు ఎవరెవరైతే ఆర్గనైజింగ్ కమిటీ మెంబర్స్ ఉంటారో ఎటువంటి చర్యలు ప్రశాంతంగా అయిపోవాలి, ఎటువంటి ఇన్సిడెంట్స్ జరగవద్దని ముందే ఒక ఆలోచనకు వస్తే ఏంటంటే అదొకటి మీకు మేల్కొల్పు లాగా ఉంటుంది. రేపు పొద్దున ఆ ప్రాసెస్లో ఆ పదకొండు రోజుల సమయంలో కూడా మీరు ఎప్పుడు అలర్ట్గా ఉంటారు. మీరు చూస్తున్నారు hyderabad లో కానీ, మొన్న రీసెంట్గా కోరుట్లలో కానీ ఈ ఎలక్ట్రిక్ లైన్ ట్రాన్స్పోర్టేషన్లో భాగంగా ఎలక్ట్రిక్ లైన్స్ తగలడమో, లేకపోతే చిన్న యాక్సిడెంట్స్ అవ్వడమో, ఏదో విధంగా చిన్న చిన్న ఇన్సిడెంట్స్ జరుగుతూ ఉన్నాయి. కాబట్టి ఎవరైతే గణేష్ విగ్రహాన్ని ఎప్పుడైతే మీ మండపానికి తీసుకొచ్చే క్రమంలో వీలైనన్ని జాగ్రత్తలు తీసుకోండి. ఎక్కడ కూడా ఎలక్ట్రిక్ లైన్స్ ఉన్నా ఇంకేదైనా డిస్టర్బెన్సెస్ ఉన్నా కానీ వాటిని ముందే క్లియర్ చేసుకుంటూ అన్ని రకాల జాగ్రత్తలతో మాత్రమే తీసుకొని రండి. ఇప్పుడు మీరు అంతా చేసేది ఎందుకు? ఎటువంటి ఇబ్బందులు లేకుండా జరిగిపోవాలనే కదా. సో అది ఎప్పుడు సాధ్యమవుతుంది అంటే మీరు ఎప్పుడైతే జాగ్రత్తగా అలర్ట్గా ఉంటారో అప్పుడే సాధ్యమవుతుంది. కొంచెం కేర్లెస్గా బిహేవ్ చేసినా అక్కడ ఏదైనా ఇన్సిడెంట్ జరగడానికి స్కోప్ ఉంటుంది. ప్లస్ ఆ గణేష్ ఏదైతే అక్కడ ప్రతిష్ఠించే ఆ పదకొండు రోజులు కూడా ఖచ్చితంగా ఎవరో ఒకరు నైట్ టైంలో ప్రజెన్స్ ఉండాల్సిందే ఆ మండపం దగ్గర.
ఎందుకంటే ఆల్రెడీ గతంలో జరిగిన ఇన్సిడెంట్స్ ఉన్నాయి. ఎవరు లేకపోవడం వల్ల ఏదైనా యానిమల్స్ రావడం కానీ, దాన్ని డిస్టర్బ్ చేయడం కానీ, అక్కడ ఏదైనా వేరే ఏదైనా ఎక్స్క్రీట్ లాంటివి పడేయడం కానీ.
వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి ఆలయ విస్తరణ ప్రధాన రహదారి నిర్మాణంలో శ్రీకారం చుట్టామని ప్రభుత్వ విప్ వేములవాడ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ తెలిపారు. ఆరు కోట్ల యాభై లక్షలతో ఎనభై ఫీట్ల రోడ్డు విస్తరణ పనులకు శంకుస్థాపన కార్యక్రమాన్ని ఆదివారం నిర్వహించగా ముఖ్య అతిథులుగా ప్రభుత్వ whip collector Sandeep Kumar Jha, S P Mahesh B Gite, జిల్లా గ్రంథాలయ సంస్థ చైర్మన్ నాగుల సత్యనారాయణ గౌడ్ హాజరయ్యారు. ఈ సందర్భంగా ప్రభుత్వ విప్ వేములవాడ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ మాట్లాడారు. వేములవాడ పట్టణవాసులు, రాష్ట్రంతో పాటు ఇతర రాష్ట్రాల భక్తులు, ప్రజలు యాభై నాలుగేండ్లుగా ఎదురుచూస్తున్న వేములవాడ మూలవాగు నుంచి శ్రీ రాజరాజేశ్వర స్వామి ఆలయం దాకా రోడ్డు విస్తరణ పనులకు శ్రీకారం చుట్టామని తెలిపారు. ఎనభై ఫీట్ల వెడల్పుతో రోడ్డు నిర్మిస్తామని ఇచ్చిన హామీ నేడు అమల్లోకి తీసుకొచ్చామని వెల్లడించారు. దేశంలో ఎక్కడా లేని విధంగా కోడెని కట్టేసే ఆనవాయితీ రాజన్న ఆలయంలో ఉందని, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సారథ్యంలో ఇందిరమ్మ ప్రభుత్వం ఏర్పడగానే వేములవాడ రాజన్న ఆలయ అభివృద్ధి కోసం ప్రత్యేక ప్రణాళికలు ఏర్పాటు చేసిందని గుర్తు చేశారు. ప్రభుత్వం ఏర్పడిన మొదటి మాసంలోనే విటిడిఏ సమావేశం ఏర్పాటు చేసి మళ్లీ పైన ఇరవై కోట్ల నిధులను తిరిగి తెప్పించే బద్దిపోచమ్మ దగ్గర అభివృద్ధి కార్యక్రమాలు ప్రారంభించామని గుర్తు చేశారు. రోడ్డు వెడల్పు సమయంలో కొందరు నాయకులు వచ్చి అటు ఇటు నడిచి పనులు ఎప్పుడు ప్రారంభిస్తారో చెప్పాలని ప్రకటనలు చేశారని, ఏది ఎప్పుడు చేయాలో తమకు తెలుసని స్పష్టం చేశారు. ఒక ప్రణాళికల ప్రకారం ముందుకు వెళ్తున్నామని వివరించారు. భూ నిర్వాసితుల కోసం నలభై ఏడు కోట్లతో ప్రతిపాదనలు సిద్ధం చేసి రాష్ట్ర ప్రభుత్వానికి పంపించి జిల్లా కలెక్టర్ ఖాతాలో జమ చేసి పనులు ప్రారంభం చేశామని తెలిపారు. రోడ్డు వెడల్పులో భూములు కోల్పోయిన నిర్వాసితుల త్యాగం వెలకట్టలేనిదని పేర్కొన్నారు. వారిని ఎల్లవెల్లలా గుర్తు చేసుకుంటామని, వారికి రెండు వేల పదమూడు భూసేకరణ చట్టం ద్వారా నష్టపరిహారం చెల్లించడం జరిగిందని తెలిపారు. రెండు వేల పద్నాలుగు ముందు రాజన్న ఆలయం ఎలా ఉందో ప్రస్తుతం కూడా అలానే ఉందని, తామెప్పుడు కూడా రాజన్న ఆలయానికి నిధులు కేటాయిస్తామని చెప్పలేదని గుర్తు చేశారు. కార్యక్రమంలో రాజరాజేశ్వర ఆలయ E O Radhabai, market committee chairman Rondiraju, Chalakala Tirupati, Vemulawada municipal commissioner Anvesh, market committee vice chairman Kanikarapu Rakesh తదితరులు పాల్గొన్నారు.
అవుతుంది వాళ్ళు. వైడ్ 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 ఉండు, కొంచెం వైడ్ ఉండు, వైడ్ వైడ్.
జరిగే సీదరన్న ఇది అడ్డం ఉంటే తీసుకోలేక ఇబ్బంది. బాబాయ్ జరుగు, కొంచెం జరుగు.
చాలు దీక్ష దీక్ష.
అయ్యా కొంచెం మీరు వెనుకకోరు, ఏమనుకోకూర్రి, మీరు వెనుక అన్న వెనక ఇంకా కొంచెం ఇంకా కొంచెం
ఓం ధ్రువం తే రాజా వరుణా ధ్రువం దేవా బృహస్పతిః ధారయతాం ధ్రువం. అయం ముహూర్తస్సు ముహూర్తోऽస్తు.
చెప్దాం చెప్దాం.
భాస్కర్ కొంచెం వెనక జరగ.
అది లోపల.
హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ తాం మావహ జాతవేదో లక్ష్మీమనుపగామినీం యస్యానః అశ్వపూర్ణానతమద్యాం హస్తినాథ ప్రబోధినీం శ్రియం దేవీముపహ్వే శ్రీర్మా దేవీ పద్మే స్థితాం పద్మవర్ణాం తామేవ తాం పద్మినీమేం శరణమహం ప్రపద్యే లక్ష్మీర్మే నిపదాపతంతు మాయాంతరాయాశ్చ బాహ్యా లక్ష్మీః ఉపైతమాం దేవతకీర్తిశ్చ మన్నా సహ ప్రాదుర్భూతోత్ర సర్వాన్.
నెరవేరినందుకు అందరికీ ఇప్పుడు స్టేజ్ మీద స్టేజ్ మీద ఉన్న ప్రతి ఒక్క
గొప్ప పనికి మాకు మాకు భాగస్వామి కావడానికి అవకాశం ఇచ్చారు. అందుకు గౌరవనీయులు సీఎం గారికి, గౌరవనీయులు విప్ గారికి, సురేఖ మేడం గారికి, పొన్నం ప్రభాకర్ గారికి మరియు శ్రీధర్ బాబు సార్ గారికి చాలా చాలా thank you. ఈ మంచి ప్రోగ్రాంలో మాకు హెల్ప్ చేసిన ఎస్పీ గారు మహేష్ గీతే గారికి, ఆర్డిఓ గారికి, తర్వాత మా మున్సిపల్ కమిషనర్ గారికి స్పెషల్ thanks. దీంతో పాటు ఏజీ సుదర్శన్ రెడ్డి గారికి కూడా చాలా చాలా thanks, advocate general గారికి. సో ఈ రోడ్కి మాకు ఫోర్టీ సెవెన్ క్రోర్ శాంక్షన్ అయినాయి. సో దీని మీద దాదాపుగా నలభై ఐదు కోట్లు ల్యాండ్ ఎక్విజిషన్ తర్వాత స్ట్రక్చరల్ పేమెంట్కి అయిపోయినాయి. దీంతో పాటు టీయూఎఫ్ఐడిసి ఫండ్ నుంచి ఆరున్నర కోట్లు ఈరోజు మనం శంకుస్థాపన చేశాం ఈ రోడ్కి. ఇది కూడా మూడు నెలలు కంప్లీట్ అయిపోతాయి. దీంతో పాటు ఈ టెంపుల్ విస్తరణ కోసం డెబ్బై ఆరు కోట్లు కూడా శాంక్షన్ చేయడం జరిగింది. అది కూడా దాదాపుగా పది రోజులు స్టార్ట్ అయిపోతాయి. అన్నదానం సత్రంకి కూడా మార్కింగ్ రేపు ఎల్లుండి నుంచి స్టార్ట్ అవ్వడానికి అది ఛాన్సెస్ ఉన్నాయి. సో మీ అందరికీ thank you. Press మిత్రులు కూడా చాలా కవర్ చేశారు, వాళ్ళకి కూడా చాలా చాలా thank you.
చెప్పిన పాటను తీసుకొని వాళ్ళకు కూడా చేస్తాం.
అంటే కలెక్టర్ గారు మీరు ఉంటే
No problem.
Good morning, all of you. Good morning, uh, M L A sir and collector sir. Actually, uh, I'm uh, I'm uh, thankful for all the public uh, because of uh, they cooperate all the police uh, in uh, demolition work, and uh, this work really help us to solve the traffic congestion problem and easy V I P movement to the temple darshan, and for overall this uh, actually very crowded place. So this road really help us to uh, for easy movement of the V I P movement and people. And I especially thank to all these media people and all, all the residents, uh, residents people uh, resided in this uh, side of the road area, because they cooperate the police even without any single chinna incident. We are successfully demolish. Uh, we completed demolition work. For that, uh, we as a Sircilla police, we thankful for all of you. Thank you.
దక్షిణ కాశీగా పేరుగాంచిన వేములవాడ శ్రీ రాజరాజేశ్వర సన్నిధిలో కోరిన కోరికలు తీర్చు తండ్రి కోడెముక్కు చెల్లిస్తా అని చెప్పని విశిష్టమైనటువంటి పవిత్రమైనటువంటి మొక్కు భారతదేశంలో ఏ ఆలయంలో లేకుండా వేల రాజన్న ఆలయంలో ఉన్నటువంటి సందర్భంలో పే అన్ని వర్గాల ప్రజలు తెలంగాణ పక్కన ఆంధ్రప్రదేశ్, మహారాష్ట్ర, ఛత్తీస్గఢ్ తదితర రాష్ట్రాల నుంచి కూడా పెద్ద ఎత్తున వస్తున్నటువంటి భక్తుల సౌకర్యార్థం తెలంగాణలో ఇందిరమ్మ రాజ్యం రాగానే గౌరవ ముఖ్యమంత్రిగా శ్రీ రేవంత్ రెడ్డి గారు పదవి బాధ్యతలు స్వీకరించిన తదుపరి వేములవాడ రాజన్న ఆలయ అభివృద్ధి కోసం ప్రత్యేకమైన ప్రణాళికను తీసుకొని ఈ ప్రభుత్వం వచ్చిన మాసంలోనే VEMULAWADA టెంపుల్ డెవలప్మెంట్ అథారిటీ సంబంధించిన సమావేశం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో జరిగే క్రమంలో జిల్లాకు సంబంధించిన ఉమ్మడి మంత్రులు పెద్దలు పొన్నం ప్రభాకర్ గారు, శ్రీధర్ బాబు గారు, ఎండోమెంట్ మినిస్టర్ సురేఖ గారి ఆధ్వర్యంలో అప్పటికే వేములవాడకు వచ్చి వెళ్ళిపోయి మళ్ళీపోయి తిరిగి రావాలనుకున్న ఇరవై కోట్ల రూపాయలను ఆ సమావేశం ద్వారా తిరిగి పంపించి బద్దిపోచమ్మ దగ్గర అభివృద్ధి కార్యక్రమాలు ప్రారంభం చేసినటువంటి వేళ గత ప్రభుత్వం ఇచ్చిన మాట తప్పిన సందర్భం ఆనాటి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఇదే రాజన్నను దర్శించుకుని ఇదే తంతల దగ్గర నా లగ్గం ఇక్కడైంది, ఈ దేవాలయాన్ని అభివృద్ధి పథంలో తీసుకొని పోయే బాధ్యత ఉంది, తక్షణం వంద కోట్లు విడుదల చేస్తున్న ప్రతి ఏటా వంద కోట్లు బడ్జెట్లో పెడతాను. రాజన్న భక్తులంగా ఈ ప్రాంత వాసులంగా ప్రతి బడ్జెట్లో చూసేవాళ్ళం మా రాజన్నకి ఏదన్నా బడ్జెట్లో డబ్బులు పెట్టిరేవని. కానీ రిక్తాస్తం మొండి చేయి చూపిన సందర్భంలో భక్తుల పక్షాన అనేక ఆందోళనలు చేసినాం, ప్రశ్నించిన గొంతులుగా నిలిచినాం. అందుకేనేమో ఆ రాజన్న ఈ ప్రాంత ప్రజలకు దేవుళ్ళుగా వేసి ఈ ప్రభుత్వం వచ్చినటువంటి సందర్భంలో VEMULAWADA RAJANN ఆలయాన్ని అభివృద్ధి పథంలో తీసుకొని పోవడానికి కోసం రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు బడ్జెట్లో యాభై కోట్ల రూపాయలు వెచ్చించి, రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు బడ్జెట్లో వంద కోట్లు వెచ్చించి నూట యాభై కోట్లతో ప్రస్తుతానికి మొదటి దశలో VEMULAWADA RAJANN ఆలయాన్ని అభివృద్ధి పథంలో తీసుకొని పోవాలని చెప్పండి. గత సంవత్సరం నవంబర్ ఇరవై తేదీన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి చేతుల మీదుగా సుమారు ఎనిమిది మంది మంత్రుల సమక్షంలో అనేక మంది శాసనసభ్యులు కూడా వచ్చి ఫౌండేషన్ వేసిన తదుపరి అభివృద్ధిని వేగంగా జరిపేటువంటి కార్యక్రమాన్ని అధికార యంత్రాంగానికి అప్పచెప్పినటువంటి వేళ జిల్లా కలెక్టర్గా ఉన్నటువంటి సందీప్ కుమార్ జా గారి ఆధ్వర్యంలో అన్ని వర్గాలకు సంబంధించిన అధికారులు సమన్వయం చేసుకొని, ఇటు ఎస్పీగా ఉన్నటువంటి పోలీస్ అధికారులతో వారితో పాటు అన్ని విభాగాలను సమన్వయం చేసుకొని ప్రధానంగా యాభై నాలుగు సంవత్సరాలుగా ఎదురు చూస్తున్నటువంటి వేములవాడ పట్టణ ఈ రాజన్న భక్తుల చిరకాల కోరిక యాభై నాలుగు సంవత్సరం రోడ్డు వెడల్పు సంబంధించి గతంలో ఎనభై ఫీట్లతో మేము రోడ్డు చేస్తామని ఇచ్చిన హామీ తప్ప ఏదో జీవో కాగితం తప్ప అమలుకు నోచుకున్న సందర్భంలో నలభై ఏడు కోట్ల రూపాయలతో అంచనాలు వీటి వైస్ చైర్మన్కు ఉన్నటువంటి జిల్లా కలెక్టర్ సందీప్ కుమార్ జాదవ్ ప్రతిపాదనలు పంపించి కలెక్టర్ కలెక్టర్ గారి ద్వారా పంపిన ప్రతిపాదనను అమలు చేసేటువంటి కార్యక్రమం రేవంత్ రెడ్డి గారికి చెప్పినప్పుడు నలభై ఏడు కోట్ల రూపాయలు వారి ఖాతాలో వీటి అకౌంట్లో వచ్చినటువంటి వేళ నిర్వాసితులు మాట్లాడి ఈరోజు రోడ్డు వెడల్పు సంబంధించి ముందుకు పోయినప్పుడు ఇక్కడ ఆరు కోట్లతోటి ఎనభై ఫీట్ల రోడ్డుకు ఈ రోజు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి అనుమతితో ఈరోజు ఇక్కడ పనులు ప్రారంభానికి ఎనభై ఫీట్ల రోడ్డుకు శంకుస్థాపన చేసుకున్నాం.
ఈ రోడ్డు వెడల్పు సందర్భంగా కొంతమంది నిర్వాసితులైనరు, వాళ్ళ త్యాగం వెలకట్టలేని చెప్పి అనేక సందర్భాలు చెప్పిన వారిని మననం చేసుకుంటాం, గుర్తు చేసుకుంటాం. రెండు వేల పదమూడు భూసేకరణ చట్ట ప్రకారం ఈ దేశంలో అత్యంత మేలైనటువంటి చట్టం అంతకు మించింది లేదు కాబట్టి ఆ చట్ట ప్రకారం వాళ్ళకి ఇచ్చేటువంటి సందర్భం చేసినాం. ఈరోజు ఈ రోడ్డుకు ఇరువైపు ఉన్నటువంటి నష్టపోయినటువంటి వారికి ఇచ్చేటువంటి కార్యక్రమం చేస్తున్నాం. వారి త్యాగాలు వెలకట్టలేని వారి మననం చేసుకుంటాం, గుర్తు చేసుకుంటే ఈ సందర్భంగానే మాట ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ, ఈరోజు ఈ ఎనభై ఫీట్ల రోడ్డు మరి వీటీఏ వైస్ చైర్మన్గా జిల్లా కలెక్టర్ ఉన్నటువంటి వారి ఆలోచనతోటి ఆ సంబంధిత ఏజెన్సీలతోటి కూడా ఈరోజు ఈ ఎనభై ఫీట్ల రోడ్డుకు సంబంధించి ఇరువైపులా డ్రైనేజీ నిర్మాణంతో పాటు వాకింగ్ ట్రాక్ను కూడా అధునాతన పద్ధతిలో అధునాతన పద్ధతిలో లైటింగ్ సిస్టమ్ కూడా చేయాలని చెప్పని ఈరోజు మనం ఒక కార్యక్రమం తీసుకొని ముందుకు పోతా ఉన్న మాట ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ, ఈ ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉందని నిరూపించడానికి కోసం చెప్పేటువంటి ప్రయత్నం గౌరవ కలెక్టర్ గారు కానీ గౌరవ ఎస్పీ గారు ప్రభుత్వ ప్రతినిధి ఈరోజు ఇక్కడ ఈ కార్యక్రమంలో ఈ పండుగలో పాలు పంచుకుంటున్నారంటే ఈరోజు మీకు కట్టుబడి ఉన్నాం రేవంత్ రెడ్డి గారి సర్కార్ అనేటి చెప్పడానికి కోసమే వారు కూడా ఈరోజు ప్రత్యేకంగా చొరవ తీసుకొని ఈ కార్యక్రమంలో ఉన్నామని చెప్పిన ఆలోచనతోటి ఈరోజు వచ్చినటువంటి సందర్భంలో ఈ కార్యక్రమాన్ని మనం అమలు చేసుకుంటా ఉన్నాం. త్వరలోనే డెబ్బై ఆరు కోట్లతో మొదటి దశలో వేముల రాజన్న ఆలయ అభివృద్ధికి సంబంధించినటువంటి టెండర్లు కూడా పూర్తి కాబట్టి సంబంధిత సంబంధించినటువంటి దానికి అగ్రిమెంట్లు కూడా పూర్తి కాబట్టి ఈరోజు నమూనాలు పూర్తి స్థాయిలో జేఎన్టీయూకి సంబంధించిన సంస్థ ద్వారా అనుమతి కోసం చూస్తూ ఉన్నాం. అవి రాగానే మొదటి దశలో ఈ డెబ్బై ఆరు కోట్లతోటి రాజన్న ఆలయ విస్తీర్ణ పనులు శృంగేరి పీఠాధిపతి శ్రీ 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 విధుశేఖర భారతి గారి అనుమతులు ఇప్పటికే నాలుగు మార్లు వెళ్ళి తీసుకొచ్చిన వేళ ఆ కార్యక్రమాలు కూడా వేములవాడ పరిరక్షణ కమిటీ సమితిగా ఉన్నటువంటి పెద్దలకు కూడా ఇక్కడ ఉన్నటువంటి అభివృద్ధి అంశంలో చర్చ జరిపించారు. వారి ఆలోచన కూడా తీసుకొని వేములవాడ పట్టణ భక్తులు అధికారులకు సంబంధించి అటు కలెక్టర్ గారు కానీ ఇటు ఎస్పీ గారు కానీ ప్రతినిత్యం ఎవరు ఈ అంశాలు చెప్పినా వాటికి అనుగుణంగా ముందుకు పోవడం కోసం కూడా ప్రయత్నం చేస్తుంది ప్రభుత్వం అన్నమాట. పరిరక్షణ సమితి సభ్యులు చెప్పినటువంటి దాని ప్రకారం కూడా పోయేటువంటి సందర్భం. అన్న సత్రానికి కూడా ముప్పై ఐదు కోట్లు మంజూరు కాబట్టి టెండర్లు పూర్తి కాబట్టి అగ్రిమెంట్ కూడా పూర్తయింది. ఆ పనులు కూడా ప్రారంభం కాబట్టి ఆ తదుపరి వచ్చే సంవత్సరం కూడా మరిన్ని నిధులు పెట్టుకొని ఈ రాజన్న ఆలయాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి పద్ధతుల్లో తీసుకొని పోయి శ్రీ రాజరాజ స్వామి దర్శనం శీఘ్రతరంగా వచ్చేటువంటి భక్తులకు కలిగించేలా కలిగేలా స్వామివారి ఆశీస్సులు ప్రజలకు అందరికీ అందేలా ఈ ప్రాంతం అంతా కూడా సుభిక్షంగా ఉండేవేలా సకాలంలో చక్కటి వర్షాలు బ్రహ్మాండంగా పడి పాడి పంటలు బ్రహ్మాండంగా పండి రైతు వర్గంతో పాటు అన్ని వర్గాల ప్రజలు సుఖమయ జీవితంతో ఆనందమయ జీవితంతో అష్టవిత్తులు ఆరోగ్యంతో ఉండే విధంగా దీవెనలు అందించు తండ్రి అని ఈరోజు రాజన్నను మొక్కేటువంటి కార్యక్రమం. ఇప్పుడు కూడా ఎలాంటి ఆటంకం రాకుండా చూడు తండ్రి రాజన్న అని చెప్పిన మొక్కే ఈరోజు మేము ఈ పనులు కూడా ప్రారంభం చేస్తున్నాం. మళ్ళీ వీలైనంత తొందరలోనే రాజన్న ఆలయానికి సంబంధించినటువంటి విస్తృతంగా, విశాలంగా విస్తీర్ణం పెంచేటువంటి కార్యక్రమం కూడా తొందరలోనే అమలు చేస్తామని మాట సందర్భంగా నేను తెలియజేస్తూ, మరి ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున పాల్గొన్నటువంటి వే వేములవాడ వేములవాడ పట్టణానికి సంబంధించి ప్రజలందరికీ, ప్రముఖులకందరికీ, చుట్టుపక్కల వచ్చినటువంటి వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. గౌరవ కలెక్టర్ గారు ఇంతకుముందే నేను అన్న సత్రానికి సంబంధించిన అంశం చెప్పడం జరిగింది. వారి రివ్యూ నిన్ననే తీసుకోవడం జరిగింది. అది కూడా ముప్పై ఐదు కోట్లతో మంజూరు కాబట్టి అది టెండర్లు పూర్తి కాబట్టి పనులు ప్రారంభం చేయడానికి కూడా సిద్ధం ఉంది. అది కూడా త్వరలోనే పనులు ప్రారంభమవుతాయని మాట ఈ సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేస్తూ, గౌరవ పాత్రికేయ మిత్రులు కూడా ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా సంబంధించి ముందుకు పోయే క్రమంలో రాజన్న ఆలయానికి సంబంధించిన అంశంలో కూడా ఎక్కడైనా ఇబ్బందులు ఉంటే మీ ద్వారా కూడా మాకు చెప్పినట్టయితే, ఇటు మాకు కానీ అటు అధికారులు కానీ చెప్పినట్టయితే వాటిని మౌల్డ్ చేసుకుంటూ ఏదైనా ఈ విధంగా చేస్తే బాగుంటుంది అనేటువంటి ఆలోచన వస్తే దాన్ని చెప్తే తప్పనిసరిగా దాన్ని మౌల్డ్ చేసుకుంటూ వాటికి అనుగుణంగా రాజన్న ఆలయాన్ని అభివృద్ధి పథంలో తీసుకుని పోతామని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు అభివృద్ధికి క్షేత్రస్థాయిలో ముందడుగు పడ్డదని చెప్పి సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాను.
ఇవి ఇప్పటివరకున్న అప్డేట్స్. మరో బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. చూస్తూనే ఉండండి IND news.